జాతకరీత్యా ఆలోచన చేసినట్లయితే తెలుగుదేశం పార్టీ అనేటువంటిది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి చాలా గొప్ప విశేషకరమైన ప్రభావాలే ఉన్నాయి. అన్ని రంగాల్లో జయం కలుగుతుంది. వీళ్ళు అనుకున్న మనోవాంఛాలన్నీ నెరవేరుతాయి. ఏ విషయంలోనూ కూడాను వీళ్ళు దిగి వ్యవహరించినప్పటికీ కూడాను మీ యొక్క ప్లానులు చక్కగా సాగి ఫలిస్తాయి. లోగడ వదిలివేసిన వ్యవహారాలన్నీ కలిసి వస్తాయి. మహోన్నతంగా రావడానికి అవకాశం మెండుగా ఉంది. అంతేకాకుండా అన్ని రంగాలలో ఉన్నతమైనటువంటి స్థితిని ఆడవారి ప్రాముఖ్యత ఎక్కువగా ఇచ్చేటువంటి లక్షణం కనిపిస్తోంది. ఎందుకంటే తెలుగుదేశం అంటేనే ఆడపడుచులకు చాలా విశేషకరమైన ప్రభావాన్ని, అనిర్వచనీయమైన అనుభూతిని ఇచ్చింది కాబట్టి. అందుకనే ఉత్సాహ ప్రోత్సాహాలు ఆడవారికి సిద్ధిస్తాయి. మానసిక ధైర్యం, సూక్ష్మ బుద్ధి, యోచనా శక్తితో ముందుకి పోగల నమశివాయ మంత్రజపం సర్వవిధ శ్రేయోదాయకం ఈ తెలుగుదేశం పార్టీకి. సదాశివ అనే నామం చేసుకోవాలి. సదా అంటే ఎల్లవేళలా, శివ అంటే మంగళకరుడు. ఎల్లవేళలా కూడాను మంగళకరమైనటువంటి ప్రభావాన్ని సాధించడానికి అందరూ ధ్యానించవలసిన మంత్రం సదాశివ సదాశివ సదాశివ. ఇక కర్కాటక రాశి chandrababu naidu గారిది. అందుచేత ఆదాయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం నాలుగు. అందుచేత గురువు యోగించడం వలన ఎలాంటి కష్టసాధ్యమైన పనులైనా సాధించగలుగుతారు. వ్యక్తిగతంగా, సాంఘికంగా గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. మీలో గల శక్తి సామర్థ్యాలు పెరిగి అధికార వర్గంగా ఉపకార లాభాలు కలుగుతాయి. గృహ నిర్మాణాది పనులు కలిసి వస్తాయి. మీ జీవన మార్పుల వలన సంఘంలో గౌరవం, మంచి ఫలితాల్ని సాధిస్తారు. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. అన్ని రంగాల వారికి జీవన వృద్ధి, రాజీ పూజిత హెచ్చులు, కుటుంబ ఔన్నత్యం, అష్టమ శని వలన స్వల్పంగా చిన్న అనారోగ్యాలే, పెద్దల అనుగ్రహం, స్త్రీ సహాయం, నూతన బాంధవ్యాలు, జీవన గమనంలో ఆధిక్యత, గృహంలో వివాహాది శుభకార్యాలు, భూగృహాలు కొనుట, పాత గృహాలలో మార్పులు, వినోద కార్యక్రమాలు, పుణ్యక్షేత్ర దర్శనం, ఉద్యోగులకు యోగదాయకం, రాజకీయ నాయకులకు మంచి కాలం, ప్రజల్లో సఖ్యత, మంచి పేరు, అధిష్టాన పరంగా గుర్తింపు, ఎన్నికలలో సీట్లు పొంది విజయం సాధిస్తారు కర్కాటక రాశి వారు. ఎన్నికల్లో విజయాన్ని సాధిస్తారు. ఇక్కడ కర్కాటక రాశి బాబు గారిది. అందుచేత నేను అనకూడదు కానీ మొన్న ఈ మధ్య చంద్రగ్రహణం వచ్చిన మర్నాటి నుంచి బాబు గారికి యోగ దశ అని చెప్పాను.
చంద్రగ్రహణం వలన ఆ గ్రహణ ప్రభావం పోయి చంద్రుడు ఉన్నతమైనటువంటి స్థితిని పొందారు. ఈ విషయం అమరావతిలో ఉండేటువంటి చాలా మందికి నేను చెప్పాను. చంద్రగ్రహం మర్నాడే బాబు గారు మన ఇంటికి వస్తాడయా అని. అదే జరిగింది. నా ఇంటికి వచ్చి చాలా మంది చాలా బాగా చెప్పారు సార్ అన్నారు. ఇది నా వాక్కు కాదు, ఈశ్వర ఆజ్ఞ. ఈశ్వరుని ఆజ్ఞ, నేనెంత నిమిత్త మాత్రుణ్ణి. అందుచేత ఆ తల్లికి చెబుతున్నాను, అమ్మా మేము వడివడిగా వెళ్తున్నాం, నువ్వు మా పక్కనే ఉండాలి, రక్షించాలని. అందుకే ఆ తల్లి కరుణాల వల్లి కాబట్టి వడి వడినే గుదంతును భవత్పద పంకజముల్ స్మరించుచున్ వెడలె గృహంబు మేము వెను వెంటనే కంటికి రెప్పవోలే ముందడుగిడ రక్ష చేయుచు జయంబడగూర్చుచు సర్వకార్యముల్ సలుపుదు వీవటన్న దృఢ నమ్మకమే జనియించనమరో. ఆ దృఢ నమ్మకం జీవన వేదం లాంటిది. నేనున్నాను మీ అందరికీ అనే ఆ దృఢ నమ్మకమే విజయసిద్ధికి నాంది పలుకుతుంది. అదే శివతత్వంలో దాగిన పరమార్థం. ఆ శివుడు ఎవరంటే సాక్షాత్తు చంద్రబాబు నాయుడే. ఇక్కడ త్రిమూర్తుల యొక్క ప్రభావం ఈ సంవత్సరం బాగా కనిపిస్తోంది కాబట్టి విజయ పరంపరలో విజయాన్ని సాధించాలని ఈ క్రోధినామ సంవత్సరం అందరికీ ఆరోగ్యం, ఐశ్వర్యం, సకల అభీష్టాలు సిద్ధింపచేయాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు.
ధన్యవాదాలు బ్రహ్మశ్రీ మాచిరాజు వేణుగోపాల్ గారు. ఇప్పటి వరకు మీరు ప్రవచించిన, కొంచెం వెనక్కున్నాను సార్, ఏ ఉండమ్మా ప్లీజ్, రమ్మా ప్లీజ్, వద్దమ్మా, పక్కన పక్కర తీసుకో. మన పార్టీ అధ్యక్షుల వారు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు మనల్ని పంచాంగ ప్రవచనం చేసిన మాచిరాజు వేణుగోపాల్ గారిని సత్కరిస్తున్నారు తెలుగుదేశం పార్టీ తరఫున మన పార్టీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బుకే ఇచ్చి దుశ్శాలువతో సత్కరిస్తూ ఉన్నారు. కొంచెం పక్కన ఫోటోగ్రాఫర్ అనర్గళంగా యాభై ఐదు నిమిషాల పాటు పంచాంగ ప్రవచనం చేసిన మాదిరాజు గారి కృతజ్ఞతలు తయారు చేస్తూ రైట్ తిరగండి తిరగండి సార్, అట్లా అట్లా.
తీశాను, మీరు తీశాను, మీరు తీసేయండి, మీరు లాగేసేయండి, మీరు లాగేసేయండి, లాగేసేయండి. స్వామివారు కూడా వెనక్కి అచ్చా, చాలు చాలు, ఆగు. మీరు పదండి, మీరు మీరు పదండి. శ్రీ మాచిరాజు వారు మన పార్టీ అధ్యక్షుల వారిని సత్కరిస్తున్నారు. ఈనాటి ప్రవచనకర్త మాచిరాజు గారు మన పార్టీ అధ్యక్షుల వారికి సర్వం శుభం కలగాలని ఆశీర్వదిస్తూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దుశ్శాలువతో సత్కరించారు. వేసేయండి, షాల్ వేసేయండి.
శోభామానం మహీయతే. ధాన్యం ధనం బహుం బహుపుత్ర లాభం శతసంవత్సరం దీర్ఘమాయు. శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య ఆది మధ్యాంతరహితస్య అఖిల హేయ ప్రత్యనీక కళ్యాణ గుణాకరస్య కలో వెంకటనాయకస్య సప్తగిరి నివాసినస్య అకార బుకార మకార శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర అనుగ్రహ ప్రసాద బల సిద్ధిరస్తు.
ధన్యవాదాలు అందరికీ. ఇప్పుడు మన పార్టీ అధ్యక్షుల వారు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఉపన్యసిస్తారు.
Hello hello.